చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సర్వేలు చేస్తున్నారు. ఏంటి సర్వేలు? ఎన్సిడిసిడి, నీకు బీపీ ఉందా లేదా, షుగర్ ఉందా లేదా, క్యాన్సర్ ఉందా లేదా, దేనికోసం ఈ సర్వే అంతా? దేనికోసం? ఆరోగ్యం కోసం కాదు. ఈ లెక్కలు తీసి ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పి వైద్య మొత్తాన్ని ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడం కోసం. ఇది జరగబోయి ఈ మొత్తాన్ని తీసుకెళ్లి మీరు తీసిన డేటా అంతా తీసుకెళ్లి ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడం కోసం చెప్పారు కదా. ఆరోగ్యశ్రీని ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్తారు. అంటే అమెరికాలో ఏదైతే సిస్టమ్ ఉందో ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలని, మందుల కంపెనీలని, కార్పొరేట్ హాస్పిటల్ని బాగు చేయడం కోసం ఏదైతే సిస్టమ్ ఉందో ఆ సిస్టాన్ని రాష్ట్రంలో తీసుకురావడం కోసం ఈ సర్వే యొక్క మరణం ఉంది. మీరు ఈ నెలాఖరులోగా చేయాలి, వచ్చే నెలాఖరులోగా చేయాలి, రోజుకి 80 మందిని చేయాలి, రోజుకి 120 మందిని చేయాలి. ఆ ఓటీపీ అంటాడు, ఆ ఓటీపీ చెప్పడానికి నేను ఎందుకు చెప్పాలని చెప్పి పేషెంట్ అంటాడు. ఇది ముందుకెళ్ళదు, మన పరిస్థితి ముందుకెళ్ళదు. నువ్వు 120 పూర్తి చేయాలంటాడు, ఈ టార్గెట్ పూర్తి అయ్యే అవకాశం లేదు. ఇది ఎవరి కోసం? కార్పొరేట్ కంపెనీల కోసం. కాబట్టి ఆరోగ్య హక్కు చట్టం చేయాలి. మెరుగైన డ్రింకింగ్ వాటర్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, పర్యావరణం కావచ్చు, పొల్యూషన్ లేకుండా కావచ్చు, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ స్ట్రెంగ్తెన్ చేయడం కావచ్చు, ఇటువంటి చర్యలు తీసుకోవడం ద్వారానే ప్రజలందరి ఆరోగ్యాన్ని మనం మెరుగుపరచగలం. అటువంటి చర్యలు చేపట్టేలా ఆశాలుగా మన సమస్య మీద పోరాటం చేస్తూనే ఒక ప్రజలందరికీ ఒక మెరుగైన హెల్త్ స్టాండర్డ్స్ లేకపోతే ఆరోగ్య సేవలు అందడానికి అవసరమైన చర్యలు చేపట్టాలని కూడా మనం ఆశా యూనియన్ గా ఈ దిశగా కూడా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ వెళ్లి క్రమంలోనే ఎన్హెచ్ఎంలో ఉన్న ఇతర కేడర్లందరినీ కూడా కలుపుకొని భవిష్యత్తులో దేనికోసం మనం చేస్తున్నది ఇదంతా మన హక్కులోటే కాదు, ప్రజల ఆరోగ్యం కోసం. కాబట్టి ఈ ఆలోచన మనం చేయాలి. దీంతో పాటు మరొకటి ఏంటి వాళ్ళ ప్రధానమైన సమస్య మన ఆరోగ్యం పాడవడానికి? కల్తీ, అవునా కదా? కల్తీ. రెండోది వ్యవసాయంలో రసాయనిక ఎరువులు వాడటం. దానివల్ల కూడా ఇవాళ ఎక్కువ క్యాన్సర్లు. మనం ఈ మధ్యనే తూర్పుగోదావరి జిల్లాలో బలభద్రపురం మన డాక్టర్ బిడియం బాబురావు వాళ్ళందరూ కూడా వచ్చారు. ఎక్కువ క్యాన్సర్ ఉన్నవాళ్ళు ఆ గ్రామంలో ఎక్కువగా ఉన్నారని చెప్పి తేలింది. 150 కేసులు. దేనివల్ల? అక్కడ ఉన్న వాటర్, అక్కడ ఉన్న ఇండస్ట్రీస్ వల్ల.
కలుషితమైన ఆహారం.
మరి ఇటువంటి దాని మీద కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఏ దేశంలోనైనా మనం బాగా ఉండాలంటే, మనం బాగా అభివృద్ధి చెందాలంటే ఆరోగ్యం అనేది కీలకం. ఆరోగ్యం అనేది కీలకం. సంపద సృష్టించాలన్నా ఉత్పత్తి జరగాలి. ఆ ఉత్పత్తి జరగాలంటే మనం పని చేయాలి. మనం పని చేయాలంటే మనకు ఆరోగ్యం అవసరం.
మన ఆరోగ్యం.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047 అంటున్నారు. హెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ అంటున్నారు. హెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ అంటున్నాడు. హెల్దీ పరిస్థితి మీకు ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం. ఇదంతా లేనప్పుడు ఇక హ్యాపీ ఎక్కడి నుంచి వస్తుంది? మరి దీని గురించి ఆలోచించకుండా మన ముఖ్యమంత్రి గారు ఈ కబుర్లని చెప్పడంలో ఉపయోగం?
Health is wealth. There is no wealth, no health.
18 ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీ. 18% ఉన్న పేదరికాన్ని 2047 కల్లా జీరో చేసేస్తాడట. మనకి 10,000 జీతం ఇచ్చి పేదరికాన్ని జీరో చేయగలడు అసలు? మన పరిస్థితి ఎలా అంటే 10,000 కూడా రాని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ మధ్యన ఇంకోటి కూడా చెప్తున్నాడు, P4 survey. ఏంటి P4 survey? ఈ దేశంలో బాగా ధనవంతులుగా ఉన్నవాళ్ళు మానసిక పరివర్తన చెంది అత్యంత పేదలుగా ఉన్న 20% మందిని ఉద్ధరించి పైకి తీసుకొస్తారు. నిజంగా జరుగుతుందా? ఏ ధనవంతుడైనా, ఏ కోటీశ్వరుడైనా, ఏ పారిశ్రామికవేత్తైనా ఈ పని చేస్తాడా? మరి ఏం చేస్తాడని చెప్తున్నా. సరే, వాటి మీద ఇంకా మనం రోజంతా మాట్లాడుకోవచ్చు ఆ రెండింటి మీద. అయితే మీ సమయం కూడా తక్కువగా ఉంది కాబట్టి అసలు చేయాల్సిన పని చేయకుండా ఇది మభ్యపెట్టి పని వాళ్ళు జరుగుతూ ఉంది. ఆశాలుగా మన హక్కుల కోసం మనం పోరాటం చేసుకొని మన ఎన్హెచ్ఎం ఇంకా మెరుగ్గా అమలు కావడానికి అవసరమైన విధంగా కూడా మనమే పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న అత్యంత పేదలుగా ఉన్న ప్రజల కోసం, వైద్యాన్ని కొనుక్కోలేని ప్రజల కోసం, వాళ్ళ హక్కుల కోసం కూడా మనం ఆశాలుగా నిలబడాలి, సిఐటియుగా నిలబడాలి. ఈ దిశగా మీరందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా సెలవు.